సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం తాళ్లపల్లి గ్రామంలో దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి సహకారంతో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా బోరు వేయడానికి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ మాట్లాడుతూ అక్బర్పేట భూంపల్లి మండలంలోని బొప్పాపూర్, ఎనగుర్తి, చౌదర్పల్లి, భూంపల్లి, చిట్టాపూర్, చిన్న నిజాంపేట, తాళ్లపల్లి గ్రామాలలో తాగునీటి సమస్య ఉందని తెలుపగానే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా 8 బోర్లకు మంజూరు ఇచ్చినందుకు చెరుకు శ్రీనివాసరెడ్డికి అక్బర్పేట భూంపల్లి మండల ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
వీళ్ళందరినీ తీసుకొని మొత్తం బోర్బాని కాడికి మనమే బోర్బాని.
అక్బర్పేట భూంపల్లి మండలంలో పలు గ్రామాలలో తాగునీటి సమస్య ఉందని చెప్పేసి దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకుపోగానే వారు వెంటనే స్పందించి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి 8 బోర్లను మంజూరీ ఇచ్చినందుకు వారికి మండలం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. బొప్పాపూర్ గ్రామంలో, ఎనగుర్తి గ్రామంలో, చౌదరపల్లి గ్రామంలో, భూంపల్లి గ్రామంలో, చిట్టాపూర్ గ్రామంలో, చిన్న నిజాంపేట గ్రామంలో, తాళ్లపల్లి గ్రామంలో తాగునీటి సమస్య ఉందని చెప్పేసి వారి దృష్టికి తీసుకెళ్ళగానే స్పందించి వెంటనే మాకు బోర్లు మంజూరు చేసినందుకు వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ గతంలో ఏదైతే 2 సార్లు ఓడిపోయినా కానీ చెరుకు శ్రీనివాసరెడ్డి గారు దుబ్బాక అభివృద్ధికి కంకణబద్దులై పనిచేస్తూ ప్రజల కొరకు, ప్రజా శ్రేయస్సు కొరకు ముందుండి పనిచేసే నాయకుడు చెరుకు శ్రీనివాసరెడ్డి గారు. గతంలో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఉన్న నాయకులు కూడా చేయలేని పనులు ఈరోజు ఓడిపోయినా కానీ ప్రజా తీర్పును శిరసా వహిస్తూ ప్రజల శ్రేయస్సు కొరకు, ప్రజల కష్ట సుఖాలలో పాలు పంచుకోవాలని చెప్పేసి ప్రభుత్వంతో మాట్లాడి అనేక అభివృద్ధి పనులను చేస్తున్న నాయకుడు చెరుకు శ్రీనివాసరెడ్డి గారు. గతంలో ఎంపీగా ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డి కానీ, ఎమ్మెల్యేగా ఉన్న రఘునందన్ రావు గారే కానీ ఇక్కడ ఏ అభివృద్ధి పనులు చేయలే. ఈ రోజు చెరుకు శ్రీనివాసరెడ్డి గారు దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉండి ఇక్కడ సమస్యలను తన దృష్టికి తీసుకుపోగానే ప్రతి సమస్యపైన స్పందించి దుబ్బాక అభివృద్ధికి కంకణబద్ధుడై పనిచేస్తూ ప్రజల మన్ననలను.